వాడే ఈ టెన్షన్.
వాగల ఇది కొట్టుకపో.
బనుబాంబు ఆ వాగు వస్తే ఇంత మిగులుతుంది మళ్ళీ.
ఒకరే ఆగు.
డాడీ ఆ సన్లైట్కు రాదురా. ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చి చించల్పేట గ్రామస్తులైనటువంటి త్రిబుల్ ఆర్ బాధితులు, ఇది చిడిగిద సర్వే నంబర్ నవపేట మండల్కి వస్తుంది. అయితే ఆయన అశోక్, గుడిసె అశోక్ అనేడు అతను, తను ముందే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ప్రమాదంలో చేతిని కోల్పోవడం జరిగింది. ఆయన బ్రతుకు తెరువు కోసం కష్టంగా ఉన్నటువంటి పంటలు వేసుకోక కేవలం పూల మీదనే తన జీవనాధారాన్ని కొనసాగించడం జరుగుతుంది. మరి ఈ భూమిలో నుండే త్రిబుల్ ఆర్ రోడ్డు పోతున్నది. మరి అట్లాంటప్పుడు ఈ త్రిబుల్ ఆర్ రోడ్డు పోవడం వలన ఎంత నష్టపోతుండు, ఏమవుతుంది, ఆయన జీవనాధారం ఏమవుతుంది అని ఒకసారి ఆయన మాటలోనే విందాం. అశోక్ అన్న, ఇప్పుడు త్రిబుల్ ఆర్ రోడ్డు మీ భూమిలో నుంచి వస్తుంది అనేది ఒక సమాచారం ఉన్నది.
అవును
మరి ఒకవేళ త్రిబుల్ ఆర్ రోడ్డు కనుక మీ భూమిలో నుండి కనుక పోతే నీ భవిష్యత్తు అంటే నీ జీవనాధారం ఎట్లా, నువ్వు ఎట్లా బతకగలుగుతావు?
అయ్యా, నాకు చేత కాక నాకున్నది 3 ఎకరాల 10 గుంటలు. ఆ 3 ఎకరాల 10 గుంటల లోపల ఒక చిన్న బావి తీసుకున్నా నేను. ఆ బావి నుంచి కూరగాయలు వేస్తే నాకు చేత కాలేదు, పువ్వులు వేసుకుని బతుకున్నా. ఇప్పుడు మంచి పూతకు వచ్చింది, మంచిగా భక్తమైన సమయంలో ఈ త్రిబుల్ ఆర్ వస్తుంది. నేను ముందే హ్యాండిక్యాప్, నాకు ముగ్గురు పిల్లలు, ఎట్లా బతకాలి, ఏమి చేయాలి, ఇప్పుడు మేము ఎట్లా ఉండాలి? ఈ త్రిబుల్ ఆర్ పోయినాక జీవితకాలం పోకనే గంగలవాడి మూసినట్లు పోతాం మేము, ఇంకెక్కడ ఉండం ఇక్కడ. ఇక త్రిబుల్ ఆర్ పాతాల్మెంట్ ఏది ఉందో దాన్ని తీసుకొని త్రిబుల్ ఆర్ వేసుకుంటే చాలా పుణ్యము. లేదంటే మేమందరం ఉంటాం ఇక్కడ, మా కుటుంబం మొత్తం ఉంది, నా బిడ్డలు, నా కొడుకు, నేను, నా భార్య, మా అమ్మ ఉంది, అందరం ఉన్నాం. మాకింత మంది ఇచ్చి చంపేయండి ముందు. చంపేసినాక మేము మా శివాలయం మీకు వెళ్ళి మీ త్రిబుల్ ఆర్ కాకపోతే మీ బిల్డింగ్లు కట్టుకోండి సార్, వద్దంటలేము మేము. మీ బిల్డింగులు మీరు ఎంతమంది అయితే పెద్ద పెద్దలు ఉన్నారో మా ఈ రైతుల శివాలయం మీద బిల్డింగ్ కట్టుకొని జీవించండి మీరు ఇక్కడనే. మా భూములు మేము ఉండంగా అయితే మా భూములు మేము ఇవ్వదలుచుకోలేము. త్రిబుల్ ఆర్కు భూములు ఇవ్వనే ఇవ్వము. మా భూములు మాకే కావాలి. మా భూములు మాకు ఇచ్చే ప్రసక్తే లేదు. ఒకవేళ మీరు ఖచ్చితంగా గుంజుకుంటామంటే మీరు ఏం చేయాలో చేయండి ముందు. మమ్మల్ని శివాల మీద నడుచుకుంటూ రోడ్లు వేయండి. ఏంది సార్ ఇది? నీవు దేవుడవని నీ కోట్లేస్తే ఇదా మమ్మల్ని గోసపెట్టుడు. నీ అయ్య సంపాదించిచ్చానా మాకు, మీ అమ్మ సంపాదించిచ్చానా, ఎవరిచ్చిండ్రా మాకు ఈ భూములు? ఇచ్చినారు మీరు ఎవరైనా తెచ్చి మాకు? మా అయ్యా, మా అమ్మ, మా తాత ముత్తాత సంపాదించిన ఇచ్చిన ఆస్తికి మీరెవర్రా గుంజుకోనికే? రండిరా గుంజుకుంటట్టుంటే మీరు ముందు రండి. భూములు గుంజుకుంటారా మీరు ముందు రండి. మీరు ముందలు వస్తే ఎంతగా తోడు వస్తుంది. అప్పుడు మా తడాకేందో చూపిస్తాం మీకు. బ్రతిమలాడితే మీ కాళ్ళు మొక్కితే మీ ఏడికి పోయినా ఒక్కంది కూడా రెస్పాన్స్ లేదు. ఇది ఇప్పుడు పోతుంది, ఇప్పుడు అవుతుంది, ఇప్పుడు పోతుంది చెప్పే కొడుకు లేడు మాకెవడు. ఏ ఆఫీస్కి పోయినా చెప్పే కొడుకు లేడు. ఏ రాజకీయ నాయకుడి దగ్గరకు పోయినా మాకేమెరక, మీరు వచ్చి చెప్తేనే మాకు ఎరక అవుతున్నది. ఇది ఆ చెప్పుడు. మీరు రాజకీయ నాయకులు గారా? మీరు మంత్రి పదవుల్లో లేరా? మీరు మీకు తెలియకుండా అయినా ఇదంతా మీకు తెలిసే అవుతున్నది బిడ్డ. కబడ్దారు మీరు ఒక్కరొకరు. మీకు తెలిసింది కాబట్టి మాకు చెప్తలేరు మమ్మల్ని ముంచుదామంట అని. మీరు రండి బిడ్డ, మీరు రండి, ఎవడెవడు వస్తారో ఈ త్రిబుల్ ఆర్ కంట అని మీరు ముందర రండి, ఎంటకెళ్ళి బండ్లు వస్తాయి, అప్పుడు చూపిస్తాం మీకు మా తడాకా ఏమిందో. ఎంతమంది నాశనం అవుతున్నాం మేము. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. 3.5 ఎకరాల భూమిలో మేము 30 ఏళ్ళ కొల్లే మా పెద్దలు బతుకుంటూ వస్తారు. ఇది మాకు ఇచ్చిండ్రు. మేము కూడా మా పిల్లలకి ఏమి ఇవ్వాలి? మీ త్రిబుల్ ఆర్ రోడ్ ఇవ్వాలనా, లేకపోతే మిమ్మల్ని చూపించాలనా? అరే వాళ్ళ దగ్గర పోయి జీతం ఉండిపోయింది అంట అని ఎవరిని చూపించి వాళ్ళని ఇది చేయాలి మేము. మా త్రిబుల్ ఆర్కు భూమి మటుకు ఇచ్చే ప్రసక్తే లేదు. మీరు ఎవ్వరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము మా శివాలన్న తెలాల కానీ భూమి ఇచ్చే ప్రసక్తే లేదు.